హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి, మరి సమ్మర్ వచ్చేసింది, అప్పుడప్పుడు కర్డ్ రెసిపీస్ చేసుకొని తింటే కడుపుకు చల్లగా హాయిగా కూడా ఉంటుంది కాబట్టి ఈరోజు dahi baingan చేసి చూపిస్తానండి. ఇది బెంగాలీ ఐటమ్ అనమాట. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. మరి మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. కూరలు ఏమి తినబుద్ధి కాకపోయినా చక్కగా ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే నోటికి కమ్మగా కడుపుకు హాయిగా తినొచ్చు అనమాట. మరి నా వీడియో కనుక మీరు మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా ఈ బెంగాలీ రెసిపీని మనం చేసేసుకుందాం పదండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుందాం. అందులో కొంచెం పెరుగు, అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత నేను ఒక 4 వంకాయలతో చేస్తానండి. వంకాయలు అనేది ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. కానీ నేనైతే ఈ విధంగా రౌండే ప్రిఫర్ చేస్తానండి. చూడడానికి చాలా బాగుంటుందని ఈ విధంగా కట్ చేస్తున్నాను. చక్కగా ఈ విధంగా అన్నీ కోసేసుకున్న తర్వాత వాటర్ రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. అందులో మజ్జిగ ఉప్పు ఎందుకు వేసామంటే వంకాయ ముక్కలు అనేది కండ్రెక్కకుండా ఉంటాయి అనమాట. అందుకే మనం ఈ విధంగా చేస్తాము. ఒకసారి వాష్ చేసుకొని వాటర్ అనేది రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత ఆ వంకాయ ముక్కల్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. దాంట్లో కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇవన్నీ వేసేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ వంకాయ ముక్కలకి ఇది బాగా పడితేనే టేస్ట్ పీక్స్లోకి వెళ్ళిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. అయితే నేను వీటిలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, వంకాయ ముక్కలకి మంచిగా పట్టేసింది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో ఆయిల్ వేసేసుకుందామండి. మరీ ఎక్కువగా కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. మనం ఈ విధంగా తయారు చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని జస్ట్ మీడియం ఫ్లేమ్లో ఇటొక 3 మినిట్స్ అటొక 3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అయితే వంకాయలు ఏవైనా తీసుకోవచ్చండి, కానీ నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వీటితో చేస్తున్నాను. మీ దగ్గర ఏ వంకాయలు ఉంటే కూడా దాంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఏ వంకాయలు కావాలని ఏం లేదు. చూసారండి, ఒకవైపు మంచిగా వేగిపోయింది. తర్వాత ఇప్పుడు మనం వీటిని టర్న్ చేసుకుందాం. అయితే ఈ విధంగానే దహీ బెండి కూడా చేసేసుకోవచ్చండి. ఈ రెండు ప్రాసెస్ కూడా ఒకటే అనమాట. కాకపోతే ఇందులో మనం వంకాయ వేస్తున్నాం, అందులో మనం బెండి వేస్తాం అనమాట, అంతే తేడా. ఈ దహితో చేసిన రెసిపీస్ అన్నీ చాలా బాగుంటాయి. చూసారండి, రెండు వైపులా మంచిగా వేగిపోయి మంచి స్మెల్ తోటి చక్కగా వేగిపోయాయి. తర్వాత వీటిని మనం ఇందులో నుంచి రిమూవ్ చేసేసుకుందాం. తర్వాత ఒక కప్పు దాకా పెరుగు తీసుకున్నానండి. పెరుగు అనేది మంచిగా చిలకరించుకుంటే మంచిగా సాఫ్ట్గా అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఎంత చిలకరించుకుంటే అంత మంచిదన్నమాట. మజ్జిగ అనేది సాఫ్ట్గా అవుతుంది, చాలా బాగుంటుంది. తర్వాత చిన్న ప్యాన్ పెట్టుకుందామండి. అందులో తాలింపు పెట్టేసుకుందాం. మనము సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ దాకా తాలింపు గింజలు, కొంచెం వేగిపోయిన తర్వాత ఇంగు వేసేసుకుందామండి. ఇంగువ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకని ఇంగువ వేసాను. తర్వాత రుచికి సరిపడు పచ్చిమిర్చి. మనం దీని ప్లేస్లో పచ్చిమిర్చి బదులు ఎండుకారం కూడా వేసుకోవచ్చండి, అదొక టేస్ట్ అనమాట. తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకుందాం అనమాట. ఇది చాలా తొందరగా అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్లో ఈ రెసిపీ మనకు అన్నీ అవైలబుల్గా ఉంటే 5 మినిట్స్లో అయిపోతుంది. చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కూరలు ఏమీ లేనప్పుడు కూడా చక్కగా ఇది ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ తాలింపుని మనం మజ్జిగలో వేసేసుకుందాం. అయితే మనకు ఈ సమ్మర్లో కూడా అప్పుడప్పుడు ఇటువంటి రెసిపీస్ చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది, కడుపుకి చలువ కూడా అండి. చాలా మంచి రెసిపీ అనమాట. తర్వాత ఈ తాలింపుని అందులో వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనం తయారు చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక 2 or 3 minutes పక్కన ఉంచుకుంటే సరిపోతుందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకుందాము. చూసారండి, చక్కగా తయారైపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాం. చూసారండి, చాలా టేస్టీగా ఉండే dahi baingan రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే పీక్స్ లెవెల్లో ఉంటుందన్నమాట. మళ్ళీ అందులో ఇప్పుడు సమ్మర్ కాబట్టి చక్కగా 2-3 రోజులకు ఒకసారన్నా చక్కగా ఇటువంటి రెసిపీస్ చేసుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిది. మరి నేనైతే ఈ విధంగా చేస్తానండి. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you. Thanks for watching.